గుర్రంపోడు మండలం మోసంగి గ్రామానికి చెందిన ఆర్ఎంపీ వైద్యుడు మహేశ్వరం చంద్రమౌళి గత కొన్ని రోజులుగా అనారోగ్యానికి గురై ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం తెలుసుకొని గురువారం కంబాల శివలీల ఫౌండేషన్ చైర్మన్ శివలీల ముసంగి గ్రామానికి వెళ్లి దాతల సహకారంతో ఏర్పాటు చేసిన 50 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను చంద్రమౌళి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడారు.
గుర్రంపోడు మండలం మోసంగి గ్రామానికి చెందిన ఆర్ఎంపీ వైద్యుడు మహేశ్వరం చంద్రమౌళి గత కొన్ని రోజులుగా అనారోగ్యానికి గురై ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం తెలుసుకుని గురువారం కంబాల శివలీల ఫౌండేషన్ చైర్మన్ శివలీల మోసంగి గ్రామానికి వెళ్లి అన్నభీముని ప్రభాకర్, అన్నపూర్ణ, ఆర్ఎంపీ వైద్యుడు బడుగుల శ్రీనివాస్ యాదవ్, జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఎండి మునీర్ షరీఫ్ దాతల సహకారంతో ఏర్పాటు చేసిన 50 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను చంద్రమౌళి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడుతూ సమాజంలోని ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకు వచ్చి ఆపదలో ఉన్న వారికి సహాయం చేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సామాజిక సేవాకర్తలు దాసోజు కృష్ణమాచారి, బడుగుల శ్రీనివాస్ యాదవ్, కటకం శివ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం ముసం గ్రామంకి చెందినటువంటి ఆర్పి డాక్టర్ చంద్రమౌళి గారి ఆరోగ్య రీత్యా న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ ద్వారా వారికి నిత్యావసర సరుకులు ఈరోజు ఇవ్వబడినది. ఈ సహకారం అందించినటువంటి వాళ్ళు అన్నపూర్ణ ప్రభాకరు, మన మునీర్ గారు మరియు మన బడుగుల శ్రీనివాస్ గారు మరియు శివ మరియు మన అంజయ్య సార్ గారు, బండ మీద అంజయ్య సార్ గారు మరియు ఈ యొక్క మొసంగి గ్రామస్తులు అందరూ కూడా ఈ సందర్భంగా ఇక్కడ సమావేశం పరిచి వారి యొక్క ఆరోగ్యాన్ని బాగుపడాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ వారికి ఈ ఫౌండేషన్ తరఫున, న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ తరఫున వారికి నిత్యావసర సరుకులు అందించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం ముసంగి గ్రామానికి చెందిన ఆర్ఎంపీ వైద్యులు డాక్టర్ చంద్రమౌళి గారికి అనారోగ్యరీత్యా కాలుకు దెబ్బ తగిలి గాయమానక గత 2 సంవత్సరాల నుంచి ఎంతో బాధపడుతున్నారు.
అతడు మాకు సోదరునితో సమాన భావం కలిగిన వాడు, మా గురువు లాంటి వాడు, పెద్దలు. అలాంటి వ్యక్తి బాధపడడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మళ్ళీ త్వరలో కోలుకొని మాతో పాటు తిరగాలని మాకు ఎంతో ఆశగా ఉంది. ఈరోజు ఈ విధంగా బాధపడుతూ ఉండడం వల్ల మాకు కూడా ఎంతో ఇబ్బందికరంగా ఉండి శివలీల న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ వారిని ద్వారా మేము కూడా అందులోనే సభ్యులమేను. దాని ద్వారా అతనికి సహాయ సహకారాలు అందించాలని ఆశపడి వాళ్ళని పిలిపించి ఇక్కడ నిత్యావసర సరుకులు ఎంతో మాకు తోచినంతగా సహాయ సహకారాలు అందించి మా చంద్రమౌళి గారిని అన్ని విధాలా ఆదుకుంటాం ఏదైనా సందర్భంలో ఉన్నప్పుడు. ఇప్పుడైతే.